Hero Balakrishna host వ్యవహరిస్తున్న unstoppable with N B K season four నాలుగవ ఎపిసోడ్లో Allu Arjun పాల్గొన్నారు. ఇప్పటికే ఈ Allu Arjun ఎపిసోడ్కు సంబంధించిన స్పెషల్ పోస్టర్లు, ప్రోమోను కూడా విడుదల చేశారు. తాజాగా Allu Arjun కు సంబంధించిన మరో కొత్త ప్రోమో రిలీజ్ చేశారు. తాజా ఎపిసోడ్లో Allu Arjun తో పాటు తన కొడుకు అయాన్, కూతురు అర్హాతో కలిసి షోలో పాల్గొన్నారు. ఈ స్పెషల్ ఎపిసోడ్లో బాలకృష్ణ మాటల గారడీతో మాయ చేయగా Allu Arjun కూడా తగ్గేదేలే అంటూ ఇంట్రెస్టింగ్ సమాధానాలు ఇచ్చారు. షోలో ఆద్యంతం నవ్వుల పువ్వులు పూయించారు. ఈ షోలో Allu Arjun మాట్లాడుతూ తాను ప్రతి ఒక్కరి అభిప్రాయాలను గౌరవిస్తానని, ప్రధానంగా మహిళల జాగ్రత్తపై చాలా శ్రద్ధ కనబరుస్తానని చెప్పారు. బన్నీ కమెంట్స్ కు బాలకృష్ణ ఫిదాయి, నిన్ను హక్ చేసుకోవాలని ఉందని బన్నీతో అంటాడు. తప్పకుండా అంటూ Allu Arjun బాలయ్యను హక్ చేసుకుంటారు. ఈ మూమెంట్ ప్రోమోలో హైలైట్ గా నిలిచింది. ఈ షోలో Allu Arjun తన కెరీర్ కు సంబంధించిన పలు ఇంట్రెస్టింగ్ విషయాలను పంచుకున్నట్లు అర్థమవుతుంది. ఇలా ఇంట్రెస్టింగ్ గా కొనసాగుతుండగా మ్యూజిక్ డైరెక్టర్ Devi Sri Prasad కు ఫోన్ చేస్తాడు బాలకృష్ణ. లాస్ట్ టైం వచ్చినప్పుడు అంతా ఫన్నీగా సాగిందే, కనీసం ఈసారైనా బన్నీకి సంబంధించిన ఏదైనా సీక్రెట్ రివీల్ చేయమ్మా అంటూ దేవిశ్రీని అడుగుతాడు బాలకృష్ణ. దీంతో దేవిశ్రీ రిప్లై ఇస్తూ తాను Allu Arjun కు సంబంధించిన ఒక సీక్రెట్ ను బయట పెడతానని ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పినట్లు అర్థమవుతుంది. దీంతో కంగారు పడ్డ బన్నీ, నాయనా నా సినిమా మొత్తం బయట పెట్టకు అంటూ ఫోన్ కట్ చేస్తాడు. అనంతరం Pushpa 2 గురించి బాలయ్య మాట్లాడుతూ Pushpa 2 సినిమా రిలీజ్ ముందే వెయ్యి కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందట కదా అని బాలకృష్ణ ప్రశ్నించగా, Pushpa 2 సినిమా మాత్రం ఖచ్చితంగా ఇండస్ట్రీ బిగ్గెస్ట్ హిట్ గా నిలుస్తుంది. ఇప్పటి వరకు మాస్ చూశారు, ఊర మాస్ కూడా చూశారు, కానీ ఈ సినిమాలో మాస్ జాతర చూస్తారు అంటూ Pushpa 2 పై భారీ అంచనాలను పెంచేశారు Allu Arjun. ఈ ఎపిసోడ్ ఆహాలో నవంబర్ ఇరవై రెండున స్ట్రీమింగ్ కాబోతుంది.